హాయ్ ఆల్, మీలో ఎంతమందికి అత్రాసాలంటే ఇష్టం అండి? మా ఇంట్లో ప్రతి సంక్రాంతికి మేము ఏ పిండి వంటలు చేయకపోయినా కూడా ఇది మాత్రం కంపల్సరీ చేయాల్సిందే అన్నమాట. ఎందుకంటే సంక్రాంతి ఫెస్టివల్ అంటేనే అత్రాసాలన్నమాట. ఇది చాలా తొందరగా అయిపోయే రెసిపీ అన్నమాట. దీన్ని తట్టే వాళ్ళు ఉండాలే కానీ ఇంకా చాలా తొందరగా అయిపోతుంది. దీనికి ఏం లేదండి, బెల్లాన్ని బాగా నల్లగొట్టుకొని కొన్ని వాటర్ వేసేసి బాగా కరిగించుకోవాలి. తర్వాత వడగట్టుకొని మళ్ళీ అదే బెల్లపు నీళ్ళని మళ్ళీ కొద్దిసేపు బాగా ఉడకపెట్టుకుంటే తర్వాత పాకం పడుతుంది అనమాట. పాకం పడ్డ వెంటనే దీంట్లో ఆల్రెడీ మనము ఆడించుకుంటాం కదా పిండి, తడి బియ్యం పిండి, అది కూడా వేసి బాగా గెలుక్కోవాలి. తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా అరిసెలాగా చేసి నూ నూనెలో వదిలి తర్వాత వీటిని ఒక దాని మీద వేసి బాగా ఒత్తుతూ ఉంటే చాలా రౌండ్గా చాలా మంచిగా వస్తాయి అన్నమాట. చూసారా మేము ఎన్ని చేసుకున్నామో, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఒకవేళ మీకు ఫుల్ వీడియో కావాలి అంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను లింక్ ఇస్తాను.